అమెరికాలోని టెక్సాస్లో దారుణం జరిగింది. టైలర్ ప్రాంతంలో ఉండే కుటుంబం మూడు పిట్బుల్స్ను పెంచుకుంటోంది. టెక్సాస్ విశ్వవిద్యాలయ విద్యార్థిని మ్యాడిసన్ రిలే హల్కు కూడా పిట్బుల్స్ అంటే చాలా ప్రేమ. అవి కూడా ప్రేమగానే ఉండేవి. నవంబర్ ఇరవై ఒకటిన సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో ఆ యువతి పిట్బుల్స్ దాడిలో కన్నుమూసింది. పెంపుడు కుక్కలు ఆగ్రహంతో యజమాని ప్రాణాలు తీయడం చాలా అరుదుగా జరిగే విషాదం. కుక్కల కేర్టేకర్గా పనిచేస్తున్న ఇరవై మూడేళ్ల కాలేజ్ విద్యార్థిని పిట్బుల్స్ చేతిలో దారుణంగా చనిపోయింది. మూడు పిట్బుల్స్ ఒకేసారి దాడి చేయడంతో ఆమె ప్రాణాలు కోల్పోయింది. ఆ యువతి ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్లో బ్యాచిలర్ డిగ్రీ చేసింది. కుక్కల యజమాని ఇంట్లో పిల్లలను చూసుకునేది. అలాగే కుక్కలను కూడా చూసుకునేందుకు అంగీకరించింది. ఏమైందో తెలియదు కానీ ఇంటి యజమానులు ఊర్లో లేనప్పుడు పిట్బుల్స్ ఆమెపై దాడి చేశాయి. ఆ శబ్దం విన్న పొరుగువారు అత్యవసర సేవలకు ఫోన్ చేశారు. సమాచారం అందుకుని అక్కడికొచ్చిన అధికారిపై కూడా అవి దాడి చేయడంతో పిట్బుల్స్లో ఒకదానిని కాల్చి చంపారు. మిగిలిన రెండు కుక్కలను అదుపులోకి తీసుకున్నారు. ఆ యువతి గాయాలతో కొద్దిసేపటికే మరణించింది. యువతి తల్లి జెనిఫర్ హల్ మాట్లాడుతూ గతంలో తన పట్ల ప్రేమగా ఉన్న కుక్కలలో ఇటీవల వచ్చిన మార్పు గురించి తన కూతురు ప్రస్తావించినట్లు గుర్తు చేసుకున్నారు.